దేవునికి స్తోత్రం. లోకంలో మనం కలిగి ఉన్న దానిని బట్టి కలిగే సంతోషం చాలా అల్పమైనది. అది ఆస్తి, అంతస్తు, వెండి, బంగారం, ఉద్యోగము, అధికారము ఏదైనా కావచ్చు. అలాగే మనకున్న బలము, బంధువులు, ఆత్మీయులు, స్నేహితులు, కుటుంబము, వీరిని బట్టి కలిగే సంతోషం కూడా తాత్కాలికమైనదే. నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి సంతోషం మనకి యెహోవా యందు మాత్రమే కలుగుతుంది. అయితే మనము యెహోవా యందు ఆనందించాలంటే ఏం చేయాలి? వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ఉంది, నువ్వు యెహోవా యందు ఆనందించెదవు. ఎప్పుడు ఆనందించగలమని వాక్యం చెప్తుందంటే 13వ వచనంలో ఉంటుంది, విశ్రాంతి దినమును మనము ఘనముగా ఎంచిన ఎడల, లోకవార్తలు చెప్పుకోకుండా ఉన్న ఎడల మనము యెహోవా యందు ఆనందించెదము. లోకంలో సంతోషం కోసం, ఆనందం కోసం మనం ఎంతో కష్టపడాలి, ఎంతో ప్రయాసపడాలి, ప్రయాసపడుతున్నాము కూడా. చెమట చిందించి ఆస్తులు అంతస్తులు సంపాదిస్తున్నాము. కానీ వాటి ద్వారా వచ్చే సంతోషం తాత్కాలికమే. కానీ నిత్య సంతోషము, శాశ్వతమైనటువంటి సంతోషము మనం పొందాలి అంటే గమనించండి, వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది, విశ్రాంతి దినమును మనము ఘనముగా ఎంచి ఆచరించిన ఎడల యెహోవా యందు ఆనందించదము. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది భక్తి చాలా కష్టమని. కానీ ఈ మాట చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, నిజముగా దేవుని యందు సంతోషించడం ఇంత సులువా అనిపించింది. ఇక్కడ మనకు ఒక విషయం అర్థం కావాలి. ఇప్పటి వరకు మనము శాశ్వతమైన ఆనందమును సంతోషమును దేవుని యందు కలిగి లేము అంటే మనము పరిశుద్ధ దినమును ఘనముగా ఎంచలేదు అనే కదా అర్థం. పరిశుద్ధ దినమును ఘనముగా ఎంచడం అంటే ఏంటి? ఆ దినమును పోగొట్టుకోకుండా ఉండడం, ఆ దినమున సమయానికి మందిరానికి రావడం, ఆ దినమున మనం ఖచ్చితంగా భయముతో వణుకుతో దేవుని మందిరములో మన ప్రవర్తన విషయమై జాగ్రత్తగా కాచుకోవడం, పరిశుద్ధత కలిగి యథార్థత కలిగి దేవుని ఆరాధించడం, ఆయన మాట్లాడుతూ ఉండగా జాగ్రత్తగా వినడం, విన్నదానికి లోబడే మనస్సు కలిగి ఉండడం. ఇలా కనుక మనము చేసినట్లయితే మనం పరిశుద్ధ దినమును ఘనముగా ఎంచినట్లే. ఘనముగా ఎంచిన వ్యక్తివి అయితే యెహోవా యందు ఎప్పుడూ ఆనందించే వ్యక్తిగానే ఉంటావు. అంత మాత్రమే కాదు, ఇంకా ఎప్పుడు యెహోవా యందు ఆనందించగలము అంటే ఈ లోక వార్తలు చెప్పుకోకుండా ఉన్నప్పుడు. ఈ మాటని మీరే ధ్యానించండి. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా మీతో మాట్లాడతారు. అటువంటి కృపను, అంటే పరిశుద్ధ దినమును ఘనముగా ఎంచే కృపను, లోకవార్తలు చెప్పుకోకుండా ఉండే కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.